Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. రైతన్నలు విత్తనం పెట్టినప్పటి నుంచైతే ఆ పంట చేతికచ్చేదాకా పాటించవలసిన సాగు మెలకువల గురించి ఆయా రంగాల శాస్త్రవేత్తల సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే ఇల్లు వ్యవసం. ఇల్లు వ్యవసం కార్యక్రమంలో ఎలా మొక్కజొన్నలో ఆశించే పురుగులు సమగ్ర నివారణ గురించి వ్యవసాయ నిపుణురాలు యు. సాయిప్రసూన ప్రసంగమింటారు. ఈ ముచ్చట్లు ఇనే ముందు వాతావరణ సూచన ఇందాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం 51గాను, గాలి గంటకు 6 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఎక్కువ ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నారు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ జిల్లాలో మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పత్తి క్వింటాలుకు 6,950 గాను, కనీస మద్దతు ధర 7,421 రూపాయి ఉంది. మార్కెట్ ధరలిన్నారు. మొక్కజొన్న పంట అనేది అన్ని నేలల్లో అనువైనది. అయితే మొక్కజొన్న పంటల్లో పురుగులు ఆశిస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ ముచ్చట్లో ఇందాం. మొక్కజొన్నలో ఆశించే పురుగులు నివారణ గురించి వ్యవసాయ నిపుణురాలు యు. సాయిప్రసూన ప్రసంగమింటారు.
మొక్కజొన్న ఒక ఆహార పంట. తెలంగాణలో రైతులు ఇది ఏ సమయంలో విత్తుకుంటారంటే వానాకాలంలో మరియు యాసంగిలో మొక్కజొన్నని మనం విత్తుకోవచ్చు. వానాకాలంలో చూసుకున్నట్లయితే జూన్ నుండి జూలై 15 వరకు విత్తుకోవచ్చు. అలాగే యాసంగిలో చూసుకున్నట్లయితే అక్టోబర్ నుండి నవంబర్లోగా విత్తుకోవచ్చు. అదే కొన్ని ప్రాంతాలలో వరి మాగాణుల్లో కూడా విత్తుకుంటారు. సో అది డిసెంబర్ చివరి వరకు మనం విత్తుకోవచ్చు. అలాగే మొక్కజొన్నలో కాలపరిమితి చూసుకున్నట్లయితే వివిధ రకాలని బట్టి దీర్ఘకాలిక రకాలనేటి మనకి అందుబాటులో ఉంటుంది. అదేమిటంటే వాటి యొక్క కాలపరిమితి 100 నుంచి 120 రోజుల వరకు ఉంటుంది. అలాగే 90 నుంచి 100 రోజులు కాలపరిమితి కలిగిన వాటిని మనం మధ్యకాలిక రకాలని అంటాము. 90 రోజుల కంటే తక్కువ కూడా మనకి రకాలు కనిపిస్తుంటాయి. దాన్ని స్వల్పకాలిక రకాలు అనేటివి మనం మొక్కజొన్నలో ప్రధానంగా మన ప్రాంతంలో చూస్తూ ఉంటాము.
అలాగే ప్రస్తుతం ఉన్న మొక్కజొన్న పంట దశలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అంటే, ప్రస్తుతం పంట పూత దశలో ఉంది కాబట్టి ఇలాంటి సమయంలో నీటి తడి అలాగే మూడవ దఫా ఎరువులు వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సంపాదించుకోవచ్చు. అలాగే మొక్కజొన్నలో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే పురుగుల సమస్య అనేది మనం ఎక్కువ చూస్తూ ఉంటాము. దానివల్ల పంటకు అనేది నష్టం కలుగజేస్తుంది. మొక్కజొన్నలు ఎలాంటి పురుగులు ఆశిస్తాయి అని అంటే ముందుగా కాండం తొలుచు పురుగు. ఇది మనకి 10 నుంచి 20 రోజుల పంట కాలంలోనే కాండం తొలుచు పురుగు అనేది మనకి పొలంలో కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పేనుబంక. ఇది ఒక రసం పీల్చు పురుగు. ఇది మనకి ఎక్కువ పొడి వాతావరణంలో ఆశించడం జరుగుతుంది. అలాగే 30 రోజుల కంటే ఎక్కువ ఉన్న పంటని ఎక్కువ ఆశించడం జరుగుతుంది అన్నట్టు. తర్వాత వచ్చే పురుగు అనేది లద్దె పురుగు. ఇది పైరు 7 నుండి 28 రోజులు ఉన్నప్పుడే ఎక్కువగా ఆశించి పంటని నష్టపరచడం అనేది జరుగుతుంది. అలాగే కొత్తగా మనం మొక్కజొన్నలో ఎక్కువ ఆశించి నష్టపరిచే పురుగు అంటే కత్తెర పురుగు అన్నట్టు. ఈ పురుగు పంట తొలి దశలోనే ఆశించి చివరి వరకు అనేది దీని ఉధృతి అనేది మనం చూస్తుంటాము. ఇలా మొక్కజొన్నలో మనకు ప్రధానంగా కాండం తొలుచు పురుగు, పేనుబంక, లద్దె పురుగు మరియు కత్తెర పురుగు అనే పురుగులు మనము మొక్కజొన్నలో ఆశించి నష్టపరచడం జరుగుతుంది అన్నట్టు. అలాగే ఈ పురుగు ఆశిస్తే దాని గుర్తింపు లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా పేనుబంక. పేనుబంకలో ఇది ఒక రసం పీల్చు పురుగు అని చెప్పుకున్నాం కదా. దీంట్లో ముఖ్యంగా తల్లి పురుగు మరియు పిల్ల పురుగు అనేది పంటని నష్టపరుస్తుంది. ఇది ఎలా నష్టపరుస్తుందంటే ఇవి చిన్నవిగా ఉంటాయి, గుంపులు గుంపులుగా ఉంటాయి. కాండం పైన లేదా ఆకుల పైన లేకపోతే కాయల పైన మన దీని యొక్క ఉధృతి చూస్తుంటాము. ఇది ఆకుల నుండి కాండంల నుండి రసాన్ని పీల్చడం జరుగుతుంది అన్నట్టు. దీనివల్ల ఆకులన్నా కాండంలన్నా పసుపు రంగులోకి మారిపోయి ఇవన్నీ కూడా గిడిసవారి పోతాయి అన్నట్టు. దీని యొక్క గుర్తింపు లక్షణం ఇంకొకటి ఏమంటే ఈ పురుగులు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు తేనె లాంటి జిగురు పదార్థాలు అనేటి విసర్జించడం జరుగుతుంది. దీనివల్ల మనకి చీమల పంట పైన కనిపిస్తుంది. ఆ చీమల గుంపు ఎప్పుడైతే మనకి మొక్క పైన కనిపిస్తుందో మనము పేనుబంక ఉధృతి ఉందని గమనించుకొని దానికి తదుపరి సమగ్ర సస్యరక్షణ చర్యలు అనేవి పాటించుకోవడం జరగాలి. నెక్స్ట్ వచ్చేసి కాండం తొలుచు పురుగు. ఇదేం చేస్తుందంటే ఈ పురుగు ఆకులపైన రంధ్రాలని వరుస క్రమంలో చేయడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఆకులపైన మొక్కజొన్న ఆకులను చూసినట్లయితే మనకి వరుసగా రంధ్రాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి రంధ్రాలు కనిపించిందని అంటే మనం కాండం తొలుచు పురుగు యొక్క ఉధృతి మొక్కజొన్న పైన ఉందని గమనించుకోవచ్చు. దీనిలో ప్రధానంగా లార్వా పురుగు ఏవైతే చిన్న పురుగులు పిల్ల పురుగులు ఉంటాయో అవి ఎదిగే అంకురాలు ఏవైతే ఉంటాయో దాన్ని తినడం వలన ఆ మొవ్వ అనేది చనిపోయి గొడ్డు మొక్కగా ఏర్పడుతుంది. దీన్ని మనం ఇంగ్లీష్లో డెడ్ హార్ట్ అని అంటాం అన్నట్టు. అది ప్రధానమైన అంకురాన్ని తినేయడం వల్ల ఆ మొక్క మొత్తం చనిపోవడం జరుగుతుంది. సో ఇది కాండం తొలుచు పురుగు యొక్క ముఖ్య లక్షణాలు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే లద్ద పురుగు. ఇదేం చేస్తుందంటే ఆకులన్నిటినీ జల్లెడ ఆకుల్లాగా మార్చేస్తుంది అన్నట్టు. ఫస్ట్ ఈ చిన్న పురుగులన్నీ కూడా గుంపులు గుంపులుగా ఆకులపైన గోకి తినడం జరుగుతుంది. ఈ గోకి తినడం వల్ల ఆకులన్నీ జల్లెడాకుల్లాగా మారిపోతాయి అన్నట్టు. మీరు ఎప్పుడైనా పొలంకి వెళ్ళినప్పుడు ఆకులన్నీ కూడా ఏదైతే పత్రహరితం ఉంటుందో అది కనిపించకుండా మొత్తం జల్లెడాకుల్లాగా కనిపిస్తుంది. ఇది ఒక ప్రధాన లక్షణం లద్దె పురుగుది. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రధానంగా చూసుకునేది కత్తెర పురుగు. దీన్ని ఫాల్ ఆర్మీ వామ్ అని అంటాము. ఇది మొక్కజొన్నలో ఎక్కువ ఉధృతి చూపిస్తుంది. ఇది ముందుగా పత్రహరితాన్ని గోకి తింటాయి అన్నట్టు. ఆ తర్వాత దశలో ఈ పురుగు ఎట్లయితే పెద్దగా మారిపోతుందో ఆ సమయంలో ఆకు సుడిలో ఉండి రంధ్రాలు చేస్తూ తినడం జరుగుతుంది అన్నట్టు. ముందుగానేమో ఆకులని పత్రహరితాన్ని గోకి తింటుంది, ఆ తర్వాత సుడిలో వెళ్ళిపోయి రంధ్రాలు చేయడం జరుగుతుంది. మీరు ఇంకా గమనించినట్లయితే ఈ సుడిలో ఏవైతే ఆకులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా కత్తిరించినట్టు కనిపిస్తాయి అన్నట్టు. ఎప్పుడైతే మనం కత్తిరించినట్టు కనిపిస్తాయో ఇవన్నీ కూడా ఈ పురుగు వల్ల ఆకులన్నీ కూడా కత్తిరించినట్టు కనిపిస్తాయి. అందుకే ఈ పురుగుకి కత్తెర పురుగు అనే పేరు కూడా రావడం జరిగింది. ఇంకొక ప్రధాన గుర్తింపు లక్షణం దీనిది ఎలా ఉంటుందంటే పురుగు విసర్జితం కానీ లేకపోతే పసుపు పచ్చని గుళికలు కానీ మనకి సుడిలో గమనిస్తాం అన్నట్టు. దాంతోపాటు రంపం పొట్టు లాంటి విసర్జితాలు కూడా మనం ఈ సుడిలో మనకి కనిపిస్తాయి. ఇలా ఎప్పుడైతే మనకి గుర్తింపు లక్షణాలు కనిపిస్తాయో అప్పుడు కత్తెర పురుగు అనే పురుగు మనకి మొక్కజొన్నలో దీని ఉధృతి ఉందని గమనించుకొని మనం సస్యరక్ష చర్య అనేటివి పాటించాలి. ఇప్పటివరకు మనము మొక్కజొన్నలో ఎలాంటి పురుగులు ఆశిస్తాయో అలాగే దాని యొక్క గుర్తింపు లక్షణాలు ఎలా ఉంటాయో అనేసి మాట్లాడుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మరి ఇలాంటి పురుగులు ఆశించినప్పుడు దాని సమగ్ర నివారణ అనేది ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ కత్తెర పురుగు గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఈ కత్తెర పురుగుని మనం సమగ్ర నివారణ చేయాలంటే ముందుగా పంట తొలి దశలోనే ఇది ఆశించడం జరుగుతుంది కాబట్టి ఎప్పుడైతే పంట తొలి దశ అంటే 15 రోజుల వయసులో ఉన్నప్పుడు ఆశించినప్పుడు మనం ఎకరాకి 4 నుంచి 5 లింగాకర్షణ బుట్టలు అనేది మనం అమర్చుకోవాలి. ఇలా అమర్చుకున్నట్లయితే తల్లి పురుగులు ఈ లింగాకర్షణ బుట్టల్లో జమ అయిపోయి అంటే ఆకర్షించబడి చనిపోవడం జరుగుతుంది. సో అలా మనం ఎప్పుడైతే అమర్చుకుంటామో అప్పటి నుంచి 3 నుంచి 4 రోజులలో 8 నుంచి 10 రెక్క పురుగులు అనేటివి మనకి ఏవైతే లింగాకర్షణ బుట్టలు పెట్టుకున్నామో అందులో గమనించినట్లయితే దీని యొక్క ఉధృతి ఎక్కువ ఉందనేసి మనం గమనించుకోవాలి. ఆ తర్వాత మనం తదుపరి కెమికల్స్ కానీ ఏవైతే రసాయన పురుగు మందులు ఏవైతే ఉన్నాయో అవి మనం కొట్టుకోవడం జరుగుతుంది. అలాగే గుడ్ల గుంపులు మనం దీన్ని అక్కడక్కడ ఆకుల అడుగు భాగాన మనం చూస్తూ ఉంటాం. ఈ గుడ్ల గుంపులని మనం అరికట్టాలంటే 5 ml litre నీటిలో అజాడెరెక్టిన్ 1500 ppm అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది. అది ఒక 5 ml litre నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఇట్లా గుడ్ల గుంపులు ఎక్కడైతే మనకు కనిపిస్తుందో అవన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. అదే ఒకవేళ మనము గుడ్లు ఉన్న సమయంలో మనం ఎప్పుడైతే సమగ్ర నివారణ చర్యలు తీసుకున్నప్పుడు మనకి రెండవ దశ, మూడవ దశ లార్వాలు అనేటివి మనకు కనిపిస్తుంటుంది. అలాంటి పిల్ల పురుగులని మనం నివారణ చేయడానికి పురుగు మందులైన స్పైనోసాడ్ 60 ml లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 80 గ్రాములు ఈ సుడుల్లో పిచికారీ చేసుకోవాలన్నట్టు. ఎంత ఒక 60 ml spinosad, 80 గ్రాములు ఇమామెక్టిన్ బెంజోయేట్ ఒక 200 లీటర్ అంటే ఒక ఎకరానికి సరిపడిన నీటిలో మనం కలుపుకొని ఈ సుడిలో పిచికారీ చేసుకున్నట్లయితే ఇలాంటి కత్తెర పురుగు లద్ద పురుగుల నుంచి కాపాడుకోవడానికి వీలుంటుంది. అలాగే చిన్న దశలో కాకపోతే మనం ఒకవేళ ఎదిగిన లార్వా దశలో మనం గమనించినట్లయితే ఇలాంటి సమయంలో ఎకరాకు వీలైనట్టు క్లోరాంట్రెనిలిప్రోల్ అనే పురుగుల మందు 60 ml లేదా స్పైనోటెరమ్ అనే పురుగుల మందు 100 ml ఇవి రెండు కూడా మనం 200 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే మనకి ఎదిగిన లార్వాల నుంచి మనము పంటను కాపాడుకోవచ్చు. అలాగే లద్దె పురుగు ఉధృతి కూడా మనం చూస్తుంటాము. ఈ లద్దె పురుగుకి సంబంధించిన లింగాకర్షణ బుట్టలు కూడా మనకి మార్కెట్లో లభిస్తాయి. ఇవి కూడా మనం 4 నుంచి 5 ఎకరానికి అమర్చుకొని ఎప్పటికప్పుడు పురుగు యొక్క ఉధృతి అనేది మనం చూసుకోవాలి. అలాగే దీని యొక్క ఉధృతి పెరిగినప్పుడు మనకి సిఫార్సు చేసినటువంటి పురుగుల మందైన క్వినాల్ఫస్ 2 ml లేదా మోనోక్రోటోఫస్ 1.6 ml litre నీటిలో కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఈ లద్ద పురుగు నుంచి మనం పంటని కొంతవరకు కాపాడుకోవచ్చు. అలాగే ప్రధానమైన పురుగు ఏదంటే ఇంకొకటి కాండం తొలుచు పురుగు. ఇది పంటని 10 నుంచి 20 రోజుల పంటలో ఆశించడం జరుగుతుంది. అలాగే 25 నుంచి 30 రోజుల పంటను కూడా ఆశించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ 10 నుంచి 20 రోజుల పంటని అంటే విత్తనం విత్తుకున్న తర్వాత 10 నుంచి 20 రోజుల పంట వయసులో ఉన్నప్పుడు ఒకవేళ కాండం తొలుచు పురుగు ఏదైతే మనం అనుకున్నామో ఆకుపైన రంధ్రాలు వరుసగా రంధ్రాలు ఏర్పడడం జరుగుతుందో అలాంటి సమయంలో మనం క్లోరాంట్రెనిలిప్రోల్ 20 SC 0.3 ml లేదా ఫ్లూబెండమైడ్ 0.2 ml litre నీటిలో కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే కాండం తొలుచు పురుగు నుంచి మనం కొంతవరకు కాపాడుకోవచ్చు. లేదా ఇది కొంచెం 30 రోజుల పైబడిన పంటకి ఒకవేళ ఆశించినట్లయితే అలాంటి సమయంలో కార్బోఫ్యూరన్ 3G ఇది మనకి గుళికల రూపంలో దొరుకుతుంది పురుగుల మందు. ఇది మనం ఎకరాకు 3 కిలోలు చొప్పున మనం ఆకుల సుడిలో వేసుకున్నట్లయితే ఈ కాండం తొలుచు పురుగు నుంచి మనం కొంతవరకు కాపాడుకోవచ్చు. అలాగే మనకి పురుగుల సమస్యనే కాకుండా ఈ మొక్కజొన్నలో చూసుకున్నట్లయితే తెగుళ్ళ సమస్య కూడా మనకి కనబడడం జరుగుతుంది. ఈ తెగుళ్ళ ప్రధానమైన తెగుళ్ళు ఏవి అంటే ఆకు ఎండు తెగులు మరియు కాండం కుళ్ళు తెగులు. ఇవి రెండు ప్రధానంగా మొక్కజొన్నకి ఆశించి నష్టపరచడం జరుగుతుంది అన్నట్టు. ఈ ఆకు ఎండు తెగులు అనేటి మనకి రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటుంది దాని యొక్క గుర్తింపు లక్షణాలు. ఒకటి చూసుకున్నట్లయితే ఆకులపైన నీటిలో తడిచినట్టి మచ్చలుగా మనకి చిన్న చిన్నగా ఆకులపైన కనిపించడం జరుగుతుంది. ఈ మచ్చలు ఏమైపోతాయి అంటే మనం తొలి దశలో దీన్ని కంట్రోల్ చేయలేకపోతే ఇదంతా కూడా ఆకు మొత్తం సోకిపోయి చెట్టు మొత్తం సోకిపోయి మొక్క అంతా ఎండిపోవడం జరుగుతుంది అన్నట్టు. ఇంకొకటి మనం లక్షణాలు ఎలా ఉంటుందంటే ఆకులపైన కండి ఆకారంలో గోధుమ రంగులో మచ్చలు అనేటివి ఏర్పడడం జరుగుతుంది. సో ఇది కూడా తొలి దశలో మనం కంట్రోల్ చేయకపోతే ఆకంతా ఎండిపోయి చెట్టు అంతా ఎండిపోవడం జరిగిపోతుంది అన్నట్టు. ఇది ప్రధానంగా ఆకు ఎండు తెగులు యొక్క ముఖ్య గుర్తింపు లక్షణాలు. దీన్ని మరి నివారించడం ఎలా అంటే ఇలాంటి నీటి తడి మచ్చలు ఎప్పుడైనా లేకపోతే కండి ఆకారంలో ఉన్న గోధుమ రంగుల మచ్చలు ఎప్పుడైనా మన ఆకులపైన కనిపించినట్లయితే అలాంటి సమయంలో మనం 2.5 గ్రాముల మ్యాంకోజెబ్ లీటర్ నీటిలో కలుపుకొని పిచికారు చేసుకున్నట్లయితే తెగుళ్ళకు సంబంధించిన శిలీంద్ర బీజాలు అనేటివి చనిపోయి పంటని కొద్ది వరకు మనకి కాపాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. ఇంకొకటి వచ్చేసి కాండం కుళ్ళు తెగులు. ఈ కాండం కుళ్ళు తెగులు ఎలా ఉంటుందంటే ముఖ్యంగా పూత దశలో ఎప్పుడైతే ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయో అలాగే బెట్ట పరిస్థితులు ఏర్పడతాయో అలాంటి సమయంలో ఈ కాండం కుళ్ళు తెగులు సోకించే శిలీంధ్రాలు ఏవైతే ఉంటాయో అవి రావడం అలాగే పంటకి వ్యాప్తి చెందడం జరుగుతుంది అన్నట్టు. దీనివల్ల మొక్క అంతా ఎండిపోయి చనిపోవడం జరుగుతుంది. సో దీన్ని ముందుగానే కాపాడుకోవడానికి మనం కిలో విత్తనానికి 2.5 గ్రాములు మ్యాంకోజెబ్ అనే శిలీంద్ర నాశినితోటి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ కాండం కుళ్ళు తెగుల నుంచి మనం కొంతవరకు కాపాడుకోవచ్చు.
ఇంతవరకు మొక్కజొన్నలో ఆశించే పురుగులు నివారణ వ్యవసాయ నిపుణురాలు యు. సాయిప్రసూన ప్రసంగం విన్నారు. ఈ కార్యక్రమం ప్రతి ఆదివారం, సోమవారం, బుధవారం, శుక్రవారం ప్రసారమవుతుంది. రేపు రాత్రి 7:15 కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో రబీ పంటలో చీడపీడల యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో జి జ్యోతి పెట్టిన ముచ్చట ఇంటారు. రైతు అంతరంగం శీర్షికన కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలానికి చెందిన అల్కపల్లి కొమరయ్యతో యు దినేష్ పెట్టిన ముచ్చట ఇంటారు. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.